ఫలితాలు రాకుండానే టిడిపి కుతంత్రాలకు పాల్పడుతోందని విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యాఖ్యానించారు. Tirupati లో ఆదివారం సాయంత్రం మంత్రి నివాసంలో మీడియా సమావేశంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ వజ్రాలు, వైఢూర్యాలు విదేశాలకు తరలిస్తున్నానని నారా లోకేష్ ట్వీట్ చేయడం హాస్యాస్పదమని అన్నారు. చార్టెడ్ ఫ్లైట్లో సింగపూర్కు అక్రమ సంపాదనను పంపించింది లోకేష్ కాదా అని ప్రశ్నించారు. లోకేష్ పెద్ద పప్పు, చంద్రబాబు పాపాల చంద్రబాబు అని నిప్పులు చెరిగారు. రాజకీయ విలువలను తగ్గించే విధంగా లోకేష్, దేవినేని ఉమామహేశ్వరరావు మాట్లాడుతున్నారని విమర్శించారు. బుద్ధిహీనుడు దేవినేని ఉమామహేశ్వరరావు అని, మాపై దేవినేని ఉమా నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని దుయ్యబట్టారు. మా నాయకుడు జగన్ ఎక్కడికి పారిపోలేదని, చంద్రబాబు విదేశాలకు వెళితే మెడికల్ చెకప్ అని చెప్పడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. 2011 నుంచి విదేశాల్లో మైనింగ్ వ్యాపారం చేస్తున్నామని, స్వర్ణ మెటల్స్కు కొన్ని కొత్త వాహనాలను కొంటున్నామని తెలియజేశారు. మా వ్యాపారాలను విదేశాలకు తరలిస్తున్నామని లోకేష్ చేసిన వ్యాఖ్యల్లో నిజం లేదని స్పష్టం చేశారు. హైదరాబాద్లో ఉంటూ పోటీ చేసిన వ్యక్తులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరిలేనని, తాను 10వసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని తెలియజేశారు. నేను లోకల్, నిరంతరం ప్రజాసేవ చేస్తున్నా, నేను ఎక్కడికి పారిపోవడం లేదని మంత్రి పెద్దిరెడ్డి స్పష్టం చేశారు. ఓటింగ్ శాతం పెరగడం, వైసీపీ గెలుస్తుందనే సంకేతాలే కనిపిస్తున్నాయని, జూన్ 4వ తేదీ తర్వాత టీడీపీ నేతలు ముఖాలు దాచుకుని పారిపోవాల్సిన పరిస్థితి రానుందని, గెలుపు మాదే, గతంలో కన్నా ఎక్కువ సీట్లు వైసీపీకి వస్తాయని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జోస్యం చెప్పారు.
అబద్ధాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది. మొన్నటి రోజేమో ఆయన ట్విట్టర్లో ఆయన సొంత ఖాతాలో పెట్టాడు లోకేష్ బాబు. ఈ తిక్క లోకేష్ పెద్దిరెడ్డి వెహికల్స్లో ఇతర దేశాలకు తరలిస్తారు, వీటిలో వేల కొద్ది డబ్బు వజ్రాలు తరలిస్తున్నారు. ఈ ట్విట్టర్లో ఆయన పెట్టినది ఆయన సొంత ఖాతాలో పెట్టాడు. మరి నిజంగా ట్విట్టర్లో ఆయన చెప్పే ముందు వాస్తవాలు గమనించాలా లేదా? ఎందుకు నిన్ను ప్రజలందరూ కూడా లోకేష్ పప్పు అని ఎందుకు పిలుస్తా ఉన్నారంటే దీన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఏదైనా కస్టమ్స్ ఉంటుంది, బండ్లు లోడ్ అయ్యేటప్పుడు కానీ అక్కడ ఆఫ్రికాలో ఎయిర్పోర్టు పోర్టు వచ్చి దారుసలాంలో అక్కడ చెక్ చేస్తారు, ఇక్కడ చెక్ చేస్తారు. వీటిలో డబ్బులు పెట్టే అంత మూర్ఖులు లోకేష్ లాంటి వాళ్ళు తప్పితే ఇంకెవరైనా ఉంటారని అడుగుతున్నాను. మీకేమో చార్టెడ్ ఫ్లైట్లలో మీరు సూట్ కేసులన్నీ కూడా సింగపూర్కి పంపిస్తారు, దుబాయ్కి పంపిస్తారు, మీకు అది అలవాటు. అంచేత మా మీద కూడా అక్యూజ్ చేస్తూ ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది చాలా బుద్ధి తక్కువ మాటలు ఇవి. నీ పప్పుకు అని ఎందుకు పేరు పెట్టారంటే ఇదే నువ్వు తిక్క లోకేష్ కాబట్టి పప్పు అని పేరు పెట్టారు. మరి ఇంకా బుద్ధిహీనుడు ఈ దేవినేని ఉమామహేశ్వరం. నువ్వు 5 సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా ఉండి అనేక రకాల లబ్ధి పొంది వేల కోట్లు దోచుకొని దోచిపెట్టి చంద్రబాబుకు మళ్ళా సిగ్గు లేకుండా మా మీద అక్యూజ్ చేస్తున్నాడు. పారిపోతూ ఉన్నారు, వ్యాపారాలు టిప్పర్లు అన్నీ తీసేస్తూ ఉన్నారు, ఇతర దేశాలకు పంపిస్తూ ఉన్నారు, ఇతర రాష్ట్రాలకు పంపిస్తూ ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక పలువలు చిలువలుగా మాట్లాడుతూ ఈ ఏదో ఇట్లా మేము ఏదో పంపించేస్తా ఉన్నాము, లేదా రాష్ట్రం విడిచి పారిపోతున్నాం, దేశం విడిచి పారిపోతా ఉన్నాం అని చెప్పి ఆయన నన్నే కాదు మిగతా అందరు నాయకులను కూడా అందరూ పాస్పోర్ట్లు రెడీ చేసుకున్నారు, వీసాలు రెడీ చేసుకున్నారు, ఇతర దేశాలకు పారిపోతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు అని చెప్పి చెప్పడం జరిగింది. మా నాయకుడు పోతే ఏమో ఆయన పారిపోయినట్లు, మీ నాయకుడు పోతే ఏమో ఈరోజు మీరంతా చూశారు ఈ పచ్చ పత్రికల్లో అంతా, ఇలా నాయకుడు పోతే మాత్రము మెడికల్ టెస్టులు కంట. మరి ఇలాంటి రాతలు రాసే పత్రికలు ఉన్నాయి కాబట్టి మీరు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. నీకు బుద్ధి లేదు అసలు. ఉమా, చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఓటు ఉంది, ఈడొచ్చి రాజకీయం చేస్తాడు, ఎలక్షన్లో పోటీ చేస్తాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్, అదేవిధంగా మీ బీజేపీ నాయకురాలు పురంధేశ్వరి, ఆమె కూడా హైదరాబాద్లో ఉంటుంది. మరి మీరందరూ కూడా ఇక్కడ వచ్చి పోటీ చేసి ఇక్కడ మేము స్థానికంగా ఉండి 24 గంటలు అందుబాటులో ఉండి ప్రజలకు మేము సేవలు అందిస్తామంటే మా గురించి మేము పారిపోతామంటున్నారు. ఇప్పటికే నాది 10వ ఎన్నిక. ఈ ఎన్నిక మొన్న పోటీ చేసింది శాసనసభకు 10వ ఎన్నిక. అంతకుముందు సమితికి కూడా ఒకసారి చేశాను. మరి ఇన్ని సంవత్సరాలు మేము శత్రువుగానే ఉన్నాం. చదువుకునేటప్పటి నుంచి కూడా, విద్యార్థి దశ నుంచి కూడా చంద్రబాబుతో పోరాడే యూనివర్సిటీలో నేను యూనివర్సిటీ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడయ్యాను. యునానిమస్గా పోటీ చేయలేకు, ఎవరు కూడా పోటీ చేయకుండా. మరి నా అప్పటి నుంచి ఇప్పుడు దాకా చంద్రబాబుతో వ్యతిరేకంగానే ఉన్నాను. మరి పారిపోయేవాడైతే ఎప్పుడో పారిపోవాలి, లేకపోతే కాళ్ళ బెరానికి పోవాలి. మరి అలాంటి పరిస్థితి లేదని తెలిసి కూడా బుద్ధి లేని మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి పిచ్చి లోకేష్ కానీ లేకపోతే ఎర్రి ఉమా కానీ వీళ్ళకి బుద్ధి ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఏదంటే అది మాట్లాడితే చూసేదానికి సహించేదానికి ఎవరు కూడా లేరు. మీకు ఒకటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, 4వ తేదీ ఎన్నికల ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత మీరు మీ మొఖాలు ఆడబెట్టుకుంటారో ఒకసారి ఇప్పుడే తేటతెల్లం చేస్తే బాగుంటుంది.